ఉగ్రవాదులను మట్టుబెడుతూ ఆపరేషన్ సిందూర్ చేపట్టిన ప్రధాని నరేంద్ర మోదీకి పెహల్గాం దాడిలో ప్రాణాలు కోల్పోయిన మధుసూదన్ కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. ఈ చర్య తమకు కొంతలో కొంతైనా ఊరటనిచ్చిందంటూ మధుసూదన్ భార్య, తనయుడు భావోద్వేగానికి గురయ్యారు.
Operation Sindoor was happened in the last night, which was taken the revenge of our twenty-seven families. The name itself is telling that Operation Sindoor. Sindoor means we all lost our husbands. That means our lives. One way I should thank to Modi that we are so innocent people. They saw Modi on us. So Modi also saw, Modi also own us and took this revenge on them. So we are thanks to Modi and also all the twenty-seven families. Our lives are all are shattered now. Okay, this may be at least for all of us, it is just relief that, and please treat this as no, no one in India should not happen to this. Whatever this terrific and these terrorists happened to all our twenty-seven families, this should not happen to anyone in India. Anyone in India now. You don't know, you people are just thinking that we lost our husbands, but we lost our lives. We lost our lives. Lost.
ఆపరేషన్ సిందూర్ అనేది చూశాను. నాకు అది చూసిన తర్వాత అనిపించింది, మోదీ గారు మా కోసం ఎంతో చేస్తున్నారు. మా కోసం మళ్ళీ ఇంకా వాళ్ళ పేరెంట్స్ని కోల్పోయిన ఇంకో ట్వంటీ సెవెన్ ఫ్యామిలీస్ కోసం నాకు అనిపిస్తుంది ఇంకోటి ఇంక ఇంక మన భారత్లో ఇంకో టెర్రర్ అటాక్ జరగదేమో అని. ఆయన ఆయన మనల్ని ఇంత బాగా టేక్ కేర్ చేస్తున్నారు. ఇది జస్ట్ ఆయన బిగినింగ్ స్టెప్. ఆయన ఇంకా మన కోసం చాలా చేస్తాడు అనే కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు. ఇంకా ఇంకా నాకు కొంచెం కూడా భయం లేదు. మాకు జరిగినట్టు వేరే ఫ్యామిలీస్కి జరగకుండా ఆయనకు చూసుకుంటారు. ఇంకా ఇంకొంకో ఇంకొంకో ఉగ్రవాదులకి మళ్ళీ టెర్రరిస్టులకి ఈ భారత్ అనే పేరు మళ్ళీ నరేంద్ర మోడీ అనే పేరు వినపడితే వాళ్ళు వణుకుతారు అనే కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది. జై హింద్.